Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే palakura fry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పాలకూరను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి రెండు సార్లు వాటర్ పోసి శుభ్రంగా కడగండి. స్టవ్ వెలిగించి బౌల్లు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్లో ఫ్లేమ్లో హీట్ అవుతూ ఉండగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు. ఫ్రైలోకి శనగపప్పు ఎక్కువగా ఉంటే ఫ్రై టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, మూడు తుంపిన ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కచ్చపచ్చగా దంచిన ఆరు వెల్లుల్లిని వేసి వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగిన పాలకూర, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి పది నిమిషాలు ఉడికించండి. లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికాక పాలకూరలోని వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కర్రీని ఒకసారి బాగా కలిపి తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో కారం మగ్గేంత వరకు రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే palakura fry రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.